మిమ్మల్ని కలవడానికి కారణం, నిన్న మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి కొన్ని వివరాలు మేము ముందుంచాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం గమనిస్తే పేపర్లో మీరు చూస్తుంటారు, చదివితే చాలామంది, లేదు మామూలుగా కూడా తెలుసుకుని ఉంటారు, ప్రెస్ వారికి కూడా మీకు అంత ఐడియా ఉంటుంది కాబట్టి. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా అన్ని ప్రభుత్వాలు ఇంక్లూడింగ్ మొన్న 2014 to 19 Telugu Desam party చేసిన అప్పులతో కలిపితే అవి కేవలం 2,87,000 కోట్లు అయితే చిల్లరైతే, ఇప్పుడు ఈ ఒక్క టర్మ్లోనే ఆయన కార్పొరేషన్ ద్వారా ఒక 4 లక్షల కోట్లు, మిగతా గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టి రకరకాలుగా ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ కూడా దాటిపోయి సుమారు 7,03,000 కోట్లు అప్పు చేశారు ఈ ప్రభుత్వం. మరి ఇది టోటల్గా రెండు పదులు కలిపితే సుమారు మనకి 11 లక్షల చిల్లర ఇప్పుడు మనందరి మీద ఈ రాష్ట్రం అప్పు చేసి మోపింది. సో ఇందులో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏమిటంటే, ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేసినా కేవలం నేను 127 సార్లు బటన్ నొక్కాను, ఈ బటన్ నొక్కుడు మీకు ఎంతో ఉపయోగమైంది, నాకు ఓట్లు వేయాలి మీరు కంపల్సరిగా, నేను 127 సార్లు నొక్కితే మీరు 2 సార్లు బటన్ నొక్కలేరా అని చెప్తున్నాడు. ఇది ఎంత హాస్యాస్పదమో నాకు అర్థం కావట్లేదు. కానీ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇది కంప్లీట్గా అంకెల గారడి అంతే, ఏ డబ్బులు ఖర్చు పెట్టరు వీళ్ళు చెప్పిన బడ్జెట్కి. ఉదాహరణకి ఇక్కడ మనకి విద్య కోసం 33,000 కోట్ల 898 కోట్లు ఖర్చు పెడతామని చెప్పి వీళ్ళు అనౌన్స్ చేశారు. లాస్ట్ ఇయర్ మీకు తెలిసే ఉంటుంది, మధ్యలో 2 సంవత్సరాలు డబ్బులే ఇవ్వలేదు విద్యార్థులకి, ఫీజులు కట్టలేదు. అమ్మఒడి కూడా మూడోసారి ఇచ్చారు అంతే, నాలుగోసారి ఇవ్వలేదు.
అట్లాగే గ్రామీణాభివృద్ధి అన్నాడు, 17,000 కోట్ల 816 రూపాయలు అని చెప్పాడు. ఎవరికి ఇచ్చారో మనం డీటెయిల్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను అడిగింది ఏమిటంటే, గ్రామాల్లో ఉన్న పంచాయతీలు డబ్బులు కూడా దాచుకున్న మహానుభావుడు నువ్వు దోచుకొని ఇష్టానికి నువ్వు దానికి దీనికి డైవర్ట్ చేసి నీ నవరత్నాల కోసం అని చెప్పి నవమోసాలు చేసి ఈ బడ్జెట్ అంతా నువ్వు వాడుకున్నావు. పంచాయతీలకి ఎక్కడా కూడా పరిపుష్టిగా పనులు చేసుకుందామంటే సర్పంచ్కి పని లేదు, అక్కడ ఉన్న ఎంపీటీసీకి పని లేదు, మండలాల్లో ఉన్న ఎంపీపీలకి పని లేదు, జడ్పీటీసీకి పని లేకుండా చేసి గ్రామ వ్యవస్థను శుభ్రంగా నువ్వు నాశనం చేశావు. నువ్వు పరిపాలనా వికేంద్రీకరణ అని చెప్పి సచివాలయాలు తీసుకొచ్చి అక్కడున్న గ్రామ నాయకులకి సర్పంచులకి విలువ లేకుండా చేసి ఈ వ్యవస్థను మొత్తం నాశనం చేశావు. మేము కోరేది ఒకటే, సరే నువ్వు ఎక్కడ ఏం చేసుకున్నా ఉత్తరాంధ్రకు సంబంధించి మీరు మాకు ఎంత డబ్బు రేపు కేటాయిస్తారు? గతంలో మీరు చేశారు సుమారు 2,000 కోట్ల చిల్లర ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అని చెప్పి మనం ఒక ప్రాజెక్ట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. పోలవరానికి ఒక భాగం అది. పోలవరం మనం మొదలైతే దాని నుంచి వచ్చిన కుడికాలువ నుంచి మనకి ఆ నీరు విశాఖపట్నానికి 25 టీఎంసీలు, ఎడమ కాలువ, మన ఎడమ కాలువ మన విశాఖపట్నానికి ఆ రోజు పెద్దలందరూ కూడా ప్రపోజ్ చేసింది 20 టీఎంసీలు విశాఖపట్నానికి తాగు అలాగే పరిశ్రమల అవసరాలకు సరిపోతుందని చెప్పి లెక్క వేశారు. అట్లాగే రూరల్ జిల్లాలో సుమారు 8 లక్షల దాకా ఎకరాలకి మనం నీరు అందించాలనే ఉద్దేశంతో తాళ్లపాలెం దగ్గర అక్కడ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి అప్ టు చోడవరం, నర్సీపట్నం ప్రాంతం ఆ ఏరియా అంతా మెట్ట ప్రాంతాలకు తీసుకెళ్లి అట్లాగా కోటపాడు మీదుగా భూదేవి చెరువైనప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మేము ఒక శంకుస్థాపన చేసాం. అక్కడ జలాశయం పెట్టి ఆ నీరుని ఆ లోకల్ ప్రాంతాలకి అవసరానికి వాడుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం అది విజయనగరం శ్రీకాకుళం అనుసంధానం చేద్దామనే ఒక భాగంలో దీన్ని అభివృద్ధి చేయాలని ఎంతో కృతనిశ్చయంతో ప్రభుత్వం ఆ రోజు మొదలు పెడితే మహానుభావుడు వచ్చాడు. ఎక్కడ మట్టి ఒక తట్ట తీయలేదు. 2,000 కోట్లు 3,000 కోట్లు ఇచ్చా అన్నాడు. ఎక్కడా కూడా జరగలే, ఏ పని జరగలేదు. మొన్న ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఆ కాలువలో మట్టి అవన్నీ తీయిస్తున్నారు, మేము వెళ్ళి చూసాం. మీ ద్వారా ప్రజలను కోరుతున్నా, ఈ బడ్జెట్ అంతా కూడా తప్పు తడకల బడ్జెట్. ఒక చిత్తకాగితం మీద రాసి పెద్ద సూట్ కేసులు పెట్టి ముఖ్యమంత్రి గారి దానికి ప్రజెంటేషను. అందువల్ల మరొకసారి ప్రజలు కోరుతున్నా, ఈ ప్రభుత్వాన్ని ఎంత తొందరగా మీరు దించితే ఈ రాష్ట్రాభివృద్ధి అంత తొందరగా మొదలవుతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ బడ్జెట్ అంతా కూడా మీరు ఏ లెక్కలైతే చెప్పారో ఆ లెక్కలు ప్రజలకి కనీసం ఇప్పటి నుంచి ఈ 4 నెలల్లో కొంత ఖర్చు పెట్టండి. ఎక్కడైతే పాడైపోయిన రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నీ పూర్తి చేయండి. ఎన్నికల లోపల మీకు కనీసం కొంతమంది అయినా గౌరవించి ఓట్లు వేస్తారు. ఈవేళ ఉద్యోగస్తులు ఎవడైనా ఇప్పుడు డిఎస్సి 6,100 పోస్టులు ఈవేళ అనౌన్స్ చేశారండి. ఎప్పుడు వాళ్ళు తీసుకుంటారు, ఎప్పుడు పరీక్షలు పెడతారు? ఏప్రిల్లో పెడతారట అపాయింట్మెంట్స్. అప్పుడు నువ్వు ఉంటావో పోతావో తెలియదు. కేవలం ఎలక్షన్ కోసం స్టంట్ కాకపోతే ఏంటండి? నువ్వు 6 నెలల ముందు అనౌన్స్ చేయొచ్చు కదా డిఎస్సి, ఎందుకు మరి అనౌన్స్ చేయలేదు అంటే అప్పుడు మీకు దాని మీద చిత్తశుద్ధి లేదు ఇవన్నీ చేద్దామని. కేవలం ఏమిటంటే ఇప్పుడు ఎలక్షన్ వచ్చాయి కాబట్టి మేము కూడా ఇస్తున్నాం 6,000 ఉద్యోగాలు అనేది ఉంది తప్పితే, తర్వాత సిపిఎస్ అడిగితే ఓపీఎస్ అన్నారు. పాపం ఉద్యోగస్తులు అలా బాధపడతారు, వాళ్ళ డబ్బంతా కూడా లోన్లు పెట్టి వాడేశారు. ఇట్లా మనం ఎన్ని చూసుకున్నా ఈ ప్రభుత్వాన్ని ఎంత తొందరగా గద్దె అంత మంచిది. అన్ని వర్గాల ప్రజలు నష్టపోయారు కాబట్టి దయచేసి అందరినీ కూడా కోరుతున్నా, ఇవన్నీ కూడా మీరు నమ్మకుండా రేపు రాబోయే రోజుల్లో ఒక చంద్రబాబు లాంటి నాయకుడిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు. ఈవేళ మనం ఒక మాట చెప్పుకోవాలి, రమ్మని ఛాలెంజ్ చేస్తున్నాం మేము కూడా. మీరు ఒక బెడ్డ వేయకపోయినా ఆయనకి 2 సంవత్సరాల టైం అయిపోయినా కూడా ఒక అసెంబ్లీ కట్టాడు, ఒక హైకోర్టు కట్టాడు, కనీసం కొన్ని బిల్డింగ్లు కట్టారు ఐఏఎస్ కోసము, ఎమ్మెల్యేల కోసం. అవి మీ కళ్ళు కనపడలేదా? రోడ్డు బ్రహ్మాండమైన రోడ్డు వేసారు, 6 లేన్ రోడ్డు వేస్తే దాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేశారు, అమరావతిని కోల్దవద్దామని ప్రయత్నం చేశారు. ఈవేళ ఎన్ని కోట్లు మీకు సిగ్గులేదు, మీకు ఎన్ని కోట్లు డబ్బులు పెట్టాయో వాళ్ళకి. అందువల్ల అరెస్టుల మీద కూడా ఈవేళ నిన్న మొన్న హైకోర్టు బండ బూతు తిట్టింది గవర్నమెంట్. మీరు ఏమనుకుంటున్నారు? ఎమ్మెల్యేలు ఎంపీలకి దిక్కు లేకపోతే సామాన్య ప్రజలకు దిక్కెవరు? పోలీస్ వ్యవస్థ నాశనం అయిపోయిందని చెప్పాడు జడ్జి బెంచ్ మీద నుంచే. అందువల్ల ఇవన్నీ కూడా మరొకసారి ప్రజలు గమనించి రేపు జరగబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని మీరు తప్పనిసరిగా మరి ఎన్నుకోవాలి, ఇవన్నీ గమనించాలని చెప్పి కోరుచూ నేను మీ అందరినీ మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you.